Telangana రాష్ట్ర సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక తొలి సంతకం దేనిపై చేస్తారనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే పార్టీ మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన 6 గ్యారంటీ పథకాల అమలు ఫైల్ పైన తొలి సంతకం చేయాలని నిర్ణయించారు. అదేవిధంగా రాజకీయంగా తొలి నియామకం కూడా దాదాపు ఫిక్స్ అయింది. మంత్రివర్గం పైన కసరత్తు చేసిన రేవంత్ హైకమాండ్ ఆమోదం తీసుకుంటున్నారు. ఇదే టైంలో ఖాళీగా ఉన్న ఎమ్మెల్సీ పదవులను సైతం భర్తీ చేసేందుకు రెడీ అయ్యారు. పార్టీ అగ్రనేతలు, అతిథులు, కొత్త మంత్రులు, పార్టీ శ్రేణుల సమక్షంలోనే 6 గ్యారంటీ పథకాల అమలుపై సంతకం చేయబోతున్నారు. ఇక 2004లో వైఎస్ఆర్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఉచిత విద్యుత్ ఫైల్ పైన ప్రమాణ స్వీకారం చేసిన ఇదే వేదికపై ఇప్పుడు రేవంత్ అదే తరహాలో సంతకం చేసేందుకు రెడీ అయ్యారు. ఆ తర్వాత 9న మంత్రివర్గ సమావేశంలో ఈ పథకాల అమలు తీరును ఖరారు చేయనున్నారు. తెలంగాణలో ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు రేవంత్కు సవాల్గా మారనున్నాయి. ఈ గ్యారంటీల అమలుకు ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీంతో ఇప్పుడు నిధుల సమీకరణ రేవంత్ రెడ్డికి ఛాలెంజ్గా మారింది. ఇక పాలనా పరంగానూ అనేక సవాళ్లు ఆయన ముందున్నాయి. ఇదే టైంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేవంత్ రాజకీయ నియామకాలపైన నజర్ పెట్టనున్నారు. బాధ్యతలు చేపట్టగానే పంపకానికి 4 ఎమ్మెల్సీ పదవులు రెడీగా ఉన్నాయి. అందులో 2 గవర్నర్ కోటా కాగా మరో 2 ఎమ్మెల్యే కోటాలో ఉన్నాయి.